Welcome back to our channel NOF Business. ఈ రోజు మనం మాట్లాడుకోబోతున్నాం ఎలక్ట్రానిక్స్ మార్ట్ ఇండియా లిమిటెడ్ గురించి. ఈ కంపెనీ గురించి తెలుసుకునే ముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరి టాపిక్లోకి వెళ్దామా? ఎలక్ట్రానిక్స్ మార్ట్ ఇండియా అంటే దక్షిణ భారతదేశంలో రెండవ అతిపెద్ద కన్జ్యూమర్ డ్యూరబుల్స్ మరియు ఎలక్ట్రానిక్స్ రిటైలర్. ఈ కంపెనీ 1980లో స్థాపించబడింది. ఈ కంపెనీ యొక్క హెడ్ క్వార్టర్స్ వచ్చేసి హైదరాబాద్, తెలంగాణలో ఉంది. మొదటగా ఈ కంపెనీ ఒకే స్టోర్తో ప్రారంభమై ఇప్పుడు వందల కొద్ది స్టోర్లతో ఒక పెద్ద ఎలక్ట్రానిక్స్ రిటైల్ చైన్గా ఎదిగింది. ఎలక్ట్రానిక్స్ మార్ట్లో ముఖ్యంగా home appliances, mobiles, laptops, consumer electronics, IT products మరియు కిచెన్ అప్లయన్సెస్ విక్రయిస్తారు. ఈ కంపెనీలో LG, Samsung, Sony, Whirlpool, IFB, Apple వంటి టాప్ బ్రాండ్స్ అన్ని ఎలక్ట్రానిక్స్ మార్ట్ ఇండియా లిమిటెడ్ స్టోర్లలో లభిస్తాయి. ఈ కంపెనీకి మూడు ఫార్మాట్లలో ఆపరేషన్స్ ఉన్నాయి. అందులో మొదటిది మల్టీ బ్రాండ్ అవుట్లెట్స్, రెండవది ఎక్స్క్లూజివ్ బ్రాండ్ అవుట్లెట్స్, ఇక మూడవది కిచెన్స్ మరియు హోమ్ ఎసెన్షియల్ స్టోర్స్. దక్షిణ భారతదేశంలో బలమైన స్థానం కలిగి ఉన్న ఎలక్ట్రానిక్స్ మార్ట్ ఇండియా వేగంగా విస్తరిస్తుంది. ఈ కంపెనీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాలలో మంచి స్టోర్ నెట్వర్క్ నిర్మించింది. భవిష్యత్తులో కూడా ఉత్తర భారతదేశం మరియు ఇతర రాష్ట్రాలలో విస్తరించేందుకు ప్రణాళికలు సిద్ధంగా ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్ మార్ట్ ఇండియా 2022లో ఐపీఓ ప్రారంభించింది. ఐపీఓకి ఇన్వెస్టర్స్ నుంచి బలమైన సబ్స్క్రిప్షన్ వచ్చింది అని స్టాక్ మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. లిస్టింగ్ తర్వాత కూడా మంచి రిటర్న్స్ ఇచ్చింది. ఈ కంపెనీని రిటైల్ రంగంలో ఒక ఎమర్జింగ్ లిస్టెడ్ ప్లేయర్గా పరిగణిస్తున్నారు. భారతదేశంలో కన్జ్యూమర్ డ్యూరబుల్స్ డిమాండ్, లైఫ్ స్టైల్లో మార్పులు, పెరుగుతున్న ఆదాయం వంటి వల్ల ఎలక్ట్రానిక్స్ మార్కెట్ వేగంగా పెరుగుతుంది. ఈ కామర్స్తో పోటీ ఉన్నప్పటికీ ఆఫ్లైన్ రిటైల్లో ఎలక్ట్రానిక్స్ మార్ట్ ఇండియా లిమిటెడ్కి బలమైన స్థానం ఉంది. హైబ్రిడ్ మోడల్తో భవిష్యత్తులో మంచి గ్రోత్ పొటెన్షియల్ ఉంది. ఎలక్ట్రానిక్స్ మార్ట్ ఇండియా లిమిటెడ్ అంటే దక్షిణ భారతదేశంలో ఒక నమ్మదగిన ఎలక్ట్రానిక్స్ రిటైలర్. వేలాది కుటుంబాలకు అఫోర్డబుల్ ఎలక్ట్రానిక్స్ మరియు హోమ్ అప్లయన్సెస్ అందిస్తుంది. Strong brand tie-ups, wide product portfolio మరియు ఎక్స్పాన్షన్ ప్లాన్స్ వలన భవిష్యత్తులో కూడా మంచి గ్రోత్ సాధించడానికి సిద్ధంగా ఉంది. సో మరి ఈ వీడియోలో ఎలక్ట్రానిక్స్ మార్ట్ ఇండియా లిమిటెడ్ company గురించి తెలుసుకున్నారు. నెక్స్ట్ వీడియోలో మరొక కంపెనీ డీటెయిల్స్తో మీ ముందుకు వస్తాం. Thank you for watching. Please do like, share and subscribe our channel for more business updates. Thank you.